ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరులో ప్రీమియర్ సిబిఎస్ఈ గర్ల్స్ స్కూల్ విద్యలో కొత్త అధ్యాయం. నెల్లూరులో ప్రఖ్యాత సిబిఎస్ఈ గర్ల్స్ స్కూల్గా ఎదుగుతున్న జీవీకే ఇంటర్నేషనల్ స్కూల్ విద్యారంగంలో విప్లవాత్మక మార్పుల్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. నగర కేంద్రంలో ఉన్న ఈ విద్యా సంస్థ విద్యార్థులు మరియు తల్లిదండ్రులకి సులభంగా అందుబాటులో ఉండేలా రూపొందించబడింది. డాక్టర్ జీవీకే రెడ్డి ఉదారమైన విరాళంతో ఇరవై ఐదు కోట్లకు పైగా వ్యయంతో నిర్మితమైన ఈ స్కూలు అంతర్జాతీయ ప్రమాణాలతో, అందుబాటులో ఉండే ఖర్చుతో ఉత్తమ విద్యను అందించేందుకు కట్టుబడిగా ఉంది. ఆధునిక వసతులు, సమగ్ర అభ్యాసానికి మార్గదర్శకత్వం. స్కూల్లో అత్యాధునిక ల్యాబొరేటరీలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో రోబోటిక్స్, కంప్యూటర్ సైన్స్ మరియు మ్యాథమెటిక్స్ ల్యాబ్స్ విద్యార్థులకి ప్రయోగాత్మక అభ్యాసాన్ని అందిస్తాయి. అదనంగా, twenty four into seven C C T V పర్యవేక్షణతో కూడిన భద్రతా వ్యవస్థ ద్వారా విద్యార్థులకి సురక్షితమైన విద్యా వాతావరణం కల్పించబడుతుందని తెలిపారు. పై కార్యక్రమంలో దొడ్ల గ్రూప్ చైర్మన్ దొడ్ల శేషారెడ్డి, ఉషారాణి, పుచ్చలపల్లి ఆదిశేష్ రెడ్డి, పివి ప్రసన్నకుమార్ రెడ్డి, సోమశేఖర్, ఎం నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అదే ఉండే సంస్థ కంటిన్యూ అవుతుంది, ఇది సపరేట్.
మేడం, మీకు చిన్న క్వశ్చన్.
ఈ కమిటీ నూరు సంవత్సరాల ముందు స్థాపించబడింది. Nineteen forty two forty four ఆ సమయంలో స్థాపి మా కస్తూరిదేవి విద్యాలయం సొసైటీ కమిటీ చేసినటువంటి కార్యక్రమాలు మీకు తెలియజేయాలనుకునేది ముఖ్యమైన ఉద్దేశం. హృదయపూర్వక ధన్యవాదములు. మా మీడియా మిత్రులు, తర్వాత ప్రింట్ మీడియా కానీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మేము పర్టికులర్గా మిమ్మల్ని అందరినీ పిలవంగానే వచ్చినటువంటి పాత్రికేయ సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మిమ్మల్ని అందరూ పిలిచింది పిలిచిందని కారణం.
మైక్ ఇస్తాను, గట్టిగా మాట్లాడండి. వెంకటస్వామి భార్య పోయింది ఎన్నిక మీకు మీకు ఆ ఫ్యాక్ట్స్లో మనం పోము, అవసరం లేదు. ఎందుకంటే అది వెరిఫై చేసుకుని ఆయన పోలేదు. ఆయన వెంకటస్వామి కొడుకు నా ఫ్రెండు, నా క్లాస్మేటు, అడిగాం పోలేదు. దాంట్లో డీటెయిల్స్ వద్దు, సబ్జెక్ట్ పరంగా అడగండి. పనకా కనకమ్మ సాక్రిఫైస్ చేశారు. ఎస్, పనకా కనకమ్మ డెఫినెట్గా సాక్రిఫైస్ చేశారు. నెంబర్ టూ, దీనికి డోనర్స్ ఉన్నారు, డోనర్స్ ఇచ్చారు. కస్తూరిదేవి ఇది ఇది ఇంటెన్షన్ పర్పస్ ఏంటంటే గర్ల్ చైల్డ్, ఆడ అమ్మాయిల కోసం, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం పెట్టారు. అది ఫ్రీ స్కూల్. ఆ ఫ్రీ స్కూల్ జరుగుతూ ఉంది. రెండో పాయింట్ మీకు ఏంటంటే ఉండేది ఇరవై ఎకరాలు. ఇరవై ఎకరాలు ఈ ల్యాండ్ నుంచి తీసేసి వేరే ఇన్స్టిట్యూషన్కి నైంటీ నైన్ ఇయర్స్ లీజ్కి ఇచ్చారని ఇవన్నీ క్వశ్చన్స్ ఉన్నాయి, జనరల్ క్వశ్చన్స్. ఇది ఇది జరిగింది ఎప్పుడో బెజవాడ గోపాల్ రెడ్డి, రేపాల దశరథరామరెడ్డి ఉన్నప్పుడు ట్రస్టీ ఉన్నప్పుడు జరిగింది. మేము వచ్చిన తర్వాత బైలాస్లో అమెండ్మెంట్ తెచ్చాం. అమెండ్మెంట్ ఏంది? టెన్ పాయింట్ వన్ అమెండ్మెంట్ మీకు బైలాస్ కాపీ ఇస్తారు. ఈ కమిటీకి, అర్లియర్ కమిటీకి ల్యాండ్ లాంగ్ లీజ్ ఇవ్వడానికి కానీ అమ్మడానికి కానీ అధికారాలు ఉన్నాయి. కానీ ఈ అమెండ్మెంట్ వల్ల, టెన్ పాయింట్ వన్ వల్ల ఈ కమిటీకి ఈ ల్యాండ్ని లీజుకి ఇవ్వడానికి కానీ అమ్మడానికి కానీ ఎలాంటి అధికారం లేదు. దీని తర్వాత మేము వచ్చిన తర్వాత, అంటే పాస్ట్లో ఇది నైన్టీన్ థర్టీ సెవెన్లో స్టార్ట్ అయింది. నైన్టీన్ థర్టీ సెవెన్లోంచి ఏం జరిగిందో దానికి యాక్చువల్లీ మేము రెస్పాన్సిబుల్ కాదు. మేము నేను జీవీకే రెడ్డి గారు టూ థౌజండ్లో ఉన్నారు, నేను టూ థౌజండ్ వన్ నుంచి మెంబర్గా ఉన్నాను, పర్వాలేదు కంటిన్యూ అవుతున్నారు. జరిగినాయి ఇవన్నీ ఓల్డ్ ఇష్యూస్. ఒకటి ఏంటంటే దీ దీనికి కస్తూరిదేవి విద్యాలయం అని పేరు పెట్టాము. కస్తూరిదేవి విద్యాలయం కమిటీ. కస్తూరిదేవి విద్యాలయంలో ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉంటుంది, అది వాళ్ళు రన్ చేస్తారు స్కూల్. ఆ స్కూలు ఈ ఈ స్కూల్ కమిటీ కింద ఉంది. ఇప్పుడు జీవీకే రెడ్డి గారు డోనర్. జీవీకే రెడ్డి గారు ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. International school run by Kasturidevi Vidyalayam అని పేరు పెట్టి రన్ చేస్తున్నారు. ప్రామినెన్స్ ఏంటంటే ఇది కస్తూరిదేవి విద్యాలయం స్కూలు. వాళ్ళకు ఉండే బైలాస్ ప్రకారం ఒక ఆడమ్మాయి ఎడ్యుకేషన్ కోసం స్టార్ట్ చేశారు, దాని బైలాస్ ప్రకారం చేస్తున్నారు. సెకండ్ ఏంటంటే దీంట్లో ఉండే ఇంటెన్షన్ ఏంటంటే, ఇప్పుడు స్కూల్ అంటే రకరకాలు ఉన్నాయి. స్కూల్లో, హాస్పిటల్, స్కూల్లో ఒక మనిషి కానీ మీరు ఈరోజు విపరీతంగా ఛార్జ్ చేసేవాళ్ళు ఉంటారు. ఈరోజు ఏంటంటే కొంచెం పేదోళ్ళైనా కానీ ఒక డ్రైవర్ అయినా అనుకోండి, అతను ఏమనుకుంటాడంటే నాలుగు రూపాయలు ఆయన జీతం తక్కువ వచ్చినా కానీ అప్పో సప్పో చేసి పిల్లకాయలు బాగా చదువుకో చదివించుకోవాలని కోరిక ఉంటుంది ఆయనకి. సో ఆయన ఆయన ప్రకారం కో పెట్టుకుంటాడు. కానీ ఉండే పొజిషన్ ఏంటంటే ఇక్కడ ఆల్మోస్ట్ వాళ్ళకి తెలిసి నెంబర్స్ నాకు, ఎందుకంటే నాకు తెలిసి లక్ష లక్ష యాభై వేలు అట్లా ఉంటాయి ఫీజులు. కానీ దీంట్లో ఏంటంటే వీళ్ళు అంతా డిసైడ్ చేసి దీంట్లో బిల్డింగ్ కాస్టు ఆయన ఇచ్చేసారు. బిల్డింగ్ కాస్ట్ సంబంధించి ఇక్కడ మనకేమీ ఎక్స్పెండిచర్ లేదు, దీని మీద లోను లేదు, ఏమీ లేదు. టీ టీచర్సు వాళ్ళు ఇచ్చే జీతాలు, ఈ పిల్లకాయలు ఇచ్చే ఫీజులు. ఫస్ట్ సంవత్సరం నష్ట నష్టమే వస్తుంది, సెకండ్ సంవత్సరం కూడా నష్టమే రావచ్చు. కానీ ఫీజు మటుకు తగ్గించి పెట్టారు. ఆయన దాని గురించి ఆమె చెప్తే బాగుంటుంది. వాళ్ళు ఆయన ఆయన వినండి, ఆయన అగ్రిమెంట్ తగ్గించి మేము తగ్గించి వెకేట్ చేయమంటున్నాం.
రేపు ఆగస్టుకు ఆయన టైం అయిపోద్ది, ఆగస్టు వరకు వెకేట్ చేసి వెళ్ళిపోవాలి.
ఇది వెకేట్ చేయమంటున్నాం. అది ఇంకోటి మీరు అర్థం తెలుసుకోవాల్సిందంటే ఈ ఆడిటోరియము కమిటీ ఆడిటోరియంగా రన్ చేస్తుంది గతం నుంచి, ఎప్పటి నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి. నేను చెప్పేది అ- అరవై నుంచి రన్ చేస్తుంది. మేము వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది వరకు లీజు ఉంటే తగ్గించి చేస్తున్నాం.
Auditorium nineteen sixty one నుంచి ఉందండి. నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి ఆడిటోరియం ఉంది.
వాడు ఈరోజు కూడా వచ్చి, మా ఉద్దేశం ఏంది, స్కూల్ పెట్టినప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదు, అలా చేస్తున్నాం మేము.
చేసి రేపు ఆగస్టు నాడు తీసేస్తాం.
కమర్షియల్ యాక్టివిటీ ఉండకూడదు.
రిక్వైర్మెంట్ లేదు, ఎందుకంటే స్కూల్కి ఫుట్ఫాల్స్ వస్తున్నాయి, మనుషులు వస్తున్నారు. కానీ ఈ మడ్ స్లింగింగ్ అంటారే, బురద చల్లడం అంటారే, ఈ బురదల చల్లడం ఎక్కువైంది. ఇది మాకు మంచి అవకాశం, మీకన్నా మాకు మంచి అవకాశం. మా మా మీద ఎంత బురద చల్లారో అంత సంతోషం, అంత చల్లగా ఉంటుంది ఎండాకాలం.
అవును సార్, ఎస్.
అదే బురద తీసి మీ నోటి గుండా వాళ్ళ మీద చల్లండి. ఆన్సర్ అడగండి, క్వశ్చన్ అడగండి.
అందుకోసం అందు క్వశ్చన్ కూడా అందుకనే అందుకోసం sir.
Hundred percent friend, we appreciate it. You ask the questions, we give you the answers.
చాలా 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 మంచి ఉద్దేశంతో మీరు international school, G V K international school,
మా ఉద్దేశం ఏంటంటే ఈ పబ్లిక్ డొమైన్లో ఉండే ఇష్యూస్ క్లారిఫై చేయాలని మా ఉద్దేశం.
G V K international school అనేది మీరు చాలా మంచి ఉద్దేశం.
Which is coming up with this wonderful school called G V K International School, మన ఊర్లో, నెల్లూరులో. మామూలుగా ఒక టౌన్ పైకి రావాలంటే మనకు మంచి ఎడ్యుకేషన్ ఉండాలా, మంచి హాస్పిటల్స్ ఉండాలా, and for the youth there should be job opportunities. కానీ what we have seen is నెల్లూరులో స్కూల్స్ కొన్ని మంచి స్కూల్స్ ఉన్నాయి, కానీ మన సిటీ స్కూల్స్తో కంపేర్ చేసి అలాంటి స్కూల్ ఇక్కడ ఉండాలని మన చైర్మన్ గారి ఇంట్రెస్ట్ అన్నమాట. ఎందుకంటే he belongs to Nellore. I think it's a great privilege that we are having such wonderful infrastructure here in the school. But ఒక మంచి భవనం కట్టినందువల్లనే మనకు మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని మనం ఎవరు అనుకోము. The main thing is to start off on a teacher training here. So we feel going forward మన సిబిఎస్ఈతోని మంచి కనెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఒక ఎఫిలియేషన్ మనకు సిబిఎస్ఈతోని వచ్చినాక విజయవాడలో మన హెడ్ క్వార్టర్స్ ఉంటుంది, సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ అని చెప్పి, వాళ్ళని ఇన్వైట్ చేసి మన మొత్తం నెల్లూరులో ఉన్న స్కూల్స్ టీచర్స్ అందరికీ ఇక్కడి నుంచి మనం ఇది సెంటర్ ఆఫ్ ట్రైనింగ్ పెట్టుకొని ఆల్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇక్కడి నుంచి క్యారీ ఆన్ చేసేదానికి we have the aspiration. We understand that there many concerns regarding the school. కానీ ఈ ఇయర్ మేము అడ్మిషన్స్ ఇప్పుడే స్టార్ట్ చేశాము, టీచర్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. We are finding reasonably good teachers in the town itself. కాకపోతే entire month of May, unless we give them good training both in pedagogical treatment and how we are going to handle the classrooms, I think uh, only then we can set ourselves as a school that's much ahead of the other schools in the town. So I think we have a lot of plans that we have where we talk of children building on their life skills and the twenty-first century skills that we talk about. ఇప్పుడు మామూలుగా ఇక్కడ చదివిన వారికి ఇంటెలిజెన్స్ అనేటువంటిది అందరికీ సిమిలర్గా ఉంటుందండి, సిటీలో ఉన్న పిల్లలకన్నా ఇక్కడ చదివిన పిల్లలకన్నా. కాకపోతే ఒక జాబ్స్ కోసం సిటీకి వెళ్ళినప్పుడు గ్రూప్ డిస్కషన్లో ఒక ప్రశ్న వేసినప్పుడు వాళ్ళకి పాపం ఆన్సర్లు వచ్చినా ఇంగ్లీష్ రాక వాళ్ళు సతమతమైపోయి ఆ జాబ్స్ వాళ్ళకి రాకుండా అయిపోతుంది. మన పిల్లలకి ఇక్కడ మనము ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి, కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ మాట్లాడేది నేర్పించి వాళ్ళకి, and also train them in entrepreneurial skills. ఎందుకంటే ఉద్యోగాల కోసం పోయి మనం వెతుక్కొని ఒక ఉద్యోగం తెచ్చుకునేదే కాకుండా, we're trying to bring in a concept where you can actually create opportunities and create those jobs. It is uh, in many schools, there are children who started their own companies, and with that confidence, I can say that we'll bring that expertise to Nellore also, to G V K International Schools, and we hope that the children who are going to be in our fold will one day be a beacon of light for the rest of them in this particular town and shine in the city also. So అందరి సపోర్ట్ మనకి కావాలా. చాలా మంది వచ్చి ఫ్యాక్ట్స్గా చెప్పాలంటే ఇది గర్ల్స్ కోసం స్టార్ట్ చేసిన స్కూలే, కానీ సగం మంది స్కూల్ బోర్డు చూసుకొని లోపలికి వచ్చి మా మగపిల్లలు ఏం పాపం చేశారండి, బాయ్స్కి ఎందుకు పెట్టలేదు, మీరు ఎందుకు ఉట్టి గర్ల్స్కే పెట్టారని అయితే చాలా మంది అడిగారు. But we're telling them that this is a girls school for now. So admissions అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫీజులు కూడా మీరు చూస్తే చాలా నామినల్గా ఉన్నాయండి. మేము సర్వే చేసి ఇక్కడ ఉన్న టాప్ స్కూల్స్ ఫీ స్ట్రక్చర్స్ కూడా తెచ్చుకున్నాము. అండ్ చూస్తే we're almost like about fifty percent less than most schools. So I think giving quality education, security and safety of our girl children, because we will put cameras, is very important. Also, you know, giving them self-defense skills like karate and taekwondo will also take them a long way. So I think apart from just the academics which we have, ఎందుకంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని అంటాము. So we encourage them to learn rather than rote. ఇక్కడ ఎట్లా ఉన్నాయంటే మోస్ట్ స్కూల్స్లో బట్టి కొట్టి ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి, కానీ అది అప్లై చేయాలి లైఫ్లో అంటే వాళ్ళకి అంత సామర్థ్యత లేదనమాట. So we will try to change the pedagogical skills in the classroom for the teachers and the children and ensure that the, these children will surely stand a class apart. So apart from having safety and you know teaching them with these life skills, there will be a lot of other activities and clubs that we'll be having, literary clubs, then for performing arts, then we'll have some sporting activities, and we will make sure that these children will have an all-rounded personality. We just hope that we get the support of everyone in Nellore, because మన ఊరికి ఇంత మంచి స్కూల్ వచ్చినప్పుడు మీ సపోర్ట్ లేనిది definitely we cannot shine. And ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద బహుమానం అని అనుకొని please make use of the opportunities, all that we can say. We've started admissions late, but we're quite confident that, you know, with the kind of infrastructure we have, with the kind of training we're giving our teachers, that this school will be second to none. And may the banner of G V K International School fly high. Thank you so much.
ఈ సంస్థ కంటిన్యూస్గా నడుస్తూనే ఉంది. కానీ కాలానుగుణంగా అప్పుడు ఏదో ఒక స్కూల్ పెట్టారు, కానీ ఈరోజు కావాల్సిన విద్యా ప్రమాణాలు.
స్కూల్లో లేవు. అందుకోసంగా జీవికే రెడ్డి గారు ఇది ఆలోచించి, ఆయన కూడా టూ థౌజండ్ నుంచి మెంబర్గా ఉన్నాడే కానీ దీని గురించి పెద్దగా ఆయన ఇంట్రెస్ట్ తీసుకోలేదు. తర్వాత కొద్ది రోజులు ఇంట్రెస్ట్ తీసుకోమని అందరూ చెప్పి మిగతా వాళ్ళంతా కోరిన తర్వాత ఇక్కడ నెల్లూరులో ఒక మంచి స్కూల్ కట్టాలనే ఒక ఉద్దేశం వచ్చింది. అది నెల్లూరులోనే ఎందుకు వచ్చిందంటే ఆయన జన్మస్థలం నెల్లూరు కాబట్టి. ఆయన పుట్టిన కొత్తూరు, ఇక్కడ పక్కనే ఇందుకూరుపేట కొత్తూరు అనే విలేజ్లో అక్కడ ఆయన పుట్టి విఆర్ కాలేజీ చదువుకొని అమ్మాయిని హైదరాబాద్ పోయి చాలా పెద్ద విద్య పారిశ్రామికవేత్తగా ఎదిగినప్పుడు ఏం చేసుకున్నా మన జన్మస్థలాన్ని మర్చిపోకూడదని ఆయన మొట్టమొదట వాళ్ళ ఊర్లోనే కొత్తూరు అనే ఊర్లో మంచి స్కూల్ కట్టాడు. అది నెల్లూరులోకి సమానంగా కట్టాడు. కట్టిన తర్వాత పిల్లలందరూ కూడా నెల్లూరు నుంచి కూడా అక్కడికే పోయి చదువుకుంటున్నారు. అంత మంచి స్కూల్ కట్టాడు. అది నో ప్రాఫిట్ నో లాస్ బేసిస్లో. అవి ముందు ఆయన ఆయనే బిల్డింగ్ కట్టాడు, స్థలం కొన్నాడు, కట్టించి నడిపేది మా మా పని కాదు కాబట్టి ఆ నడిపేదానికి ఆయనకు ఎవరు
చిన్మయ
ఆ చిన్మయ మిషన్కి ఇచ్చేశాడు. చిన్మయ మిషన్ వాళ్ళు బాగా రన్ చేస్తారని వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు రన్ చేస్తారు. కానీ వాళ్ళు మొదట కండిషన్ పెట్టారు, మేము నష్టాన్ని భరించలేము, లాభం భరిస్తాం కానీ నష్టాన్ని భరించమన్నారు. అప్పుడు ఆయన రెండు మూడు సంవత్సరాలు నష్టం వస్తే ఆ నష్టాన్ని ఆయన పూడ్చి వాళ్ళ చేతనే స్కూల్ నడిపించాడు. ఇప్పుడు నష్టం లేకుండా దాని దాన్ని సరిపోయి నడుపుకుంటున్నారు వాళ్ళు. అట్లాగనే ఇది కూడా మేము ఒక మంచి స్కూల్, అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఇంతవరకు మంచి స్కూల్ మన నెల్లూరులో ఎక్కడ లేనట్టుగా అందరూ ఫీల్ అవుతున్నారు. అందరూ హైదరాబాద్ పోతారు, తిరుపతి పోతారు, మెడ్రాసు పోతారు, ఆడపోయి ఎడపోయి చదువుకుంటున్నారు. అక్కడికి పోలేని వాళ్ళు ఇక్కడ చదువుకుంటున్నారు. అట్లా కాకుండా ఇక్కడే మంచి స్కూల్ ఉండాలనే కోరికతో ఆయన స్కూల్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత మమ్మల్ని అందరినీ మెంబర్స్గా ఉండమని కోరితే మేము మెంబర్స్ వచ్చాం. మా మెంబర్లో కూడా అందరూ ఎటువంటి వాళ్ళే అంటే ఎవరు కూడా స్వార్థపరులు లేరు. కావాలని వెతికినా కూడా ఒక్కడికి స్వార్థం లేదు. నా మనసానికి నేను మా కుటుంబం దొడ్ల సుబ్బారెడ్డి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. దొడ్ల సుబ్బారెడ్డి అప్పుడే నైన్టీన్ సిక్స్టీలోనే ఇక్కడ డీకేడబ్ల్యూ కాలేజ్ కట్టాం, హాస్పిటల్ కట్టారు. ఇవన్నీ సంఘ సంఘసేవ కార్యక్రమాలు తప్పితే స్వార్థం కాదు. ఒకటేంటంటే గమనించాల్సింది, దొడ్ల సుబ్బారెడ్డికి విద్య లేదు. ఆయన ఎలిమెంటరీ స్కూల్లో పోలే. ఆయన పదే సంవత్సరం పన్నెండు సంవత్సరం సంతకం చేసేది నేర్చుకున్నాడు తెలుగులో. కానీ పుట్టుకతోనే ఆ ఎంటర్ప్రినర్షిప్ ఉండింది కాబట్టి వచ్చిన తర్వాత బాగా పైకి వచ్చి బాగా వ్యాపారం చేశాడు. వచ్చిన తర్వాత మన ఊరికి ఏమైనా చేయాలని ఫస్ట్ మా విలేజ్లో మంచి స్కూల్ కట్టాం. ఎందుకంటే వాళ్లకు విద్య విలువ అర్థమైంది. విద్య లేనందువల్ల వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో అర్థమయ్యి విద్య అనేది చాలా అవసరం, ఇది అందరికీ మన తోటి రైతులకు అందరికీ విద్య కావాలని ఆ ఊర్లో స్కూల్ కట్టాం.
అక్కడే చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు వచ్చి చదువుకునే దానికి ఆస్కారం లేకపోతే ప్రతి ఇంట్లో ఇద్దరు పిల్లకాయలు, ముగ్గురు పిల్లకాయలు అక్కడ తలదాచుకుంటూ స్కూల్కి వస్తున్నారు. అట్లా ఉండకూడదని అక్కడ హాస్టల్ కట్టాం. కట్టి ఈరోజు ఐదు వందల మంది పిల్లలు మా స్కూల్లో, మా ఊర్లో చదువుకుంటున్నారు. ఆ తర్వాత అప్పుడు ఏసీ సుబ్బారెడ్డి గారు మన జిల్లాకు పెద్ద పొలిటికల్ లీడర్గా ఉండేవాడు. ఆయన ఈయన ఇద్దరు కలిసి మన నెల్లూరులో ఆడపిల్లలు చదువుకునే దానికి ఎక్కడా ఆస్కారం లేదు, అందువల్ల అందరూ ఎస్ఎల్సీతోనే ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు, అంతకని పైకి పోయేవాళ్ళు కాదు. ఒక్క విఆర్ కాలేజ్ ఉండింది, కొద్దిమంది పోయేవాళ్ళు కానీ ఎవరు పోయేవాళ్ళు కాదు. డబ్బున్నోళ్ళు తిరుపతికో మెడ్రాస్కో పోయేవాళ్ళు, లేని వాళ్ళంతా చదువులేదు. ఆడపిల్లకాయలకు మంచి స్కూల్ కట్టాలని డీకేడబ్ల్యూ కాలేజీ ఒరిజినల్గా అది కలెక్టర్ బంగ్లో, ఇరవై ఐదు ఎకరాల్లో కలెక్టర్ బంగ్లో ఉండింది. ఒక్క మనిషి ఉండేదానికి ఇరవై ఐదు ఎకరాలు ఎందుకు చెప్పి ఆయన్ని కన్విన్స్ చేసి, అప్పుడు ముఖ్యమంత్రి నీలం సంజీవ రెడ్డి గారు ఆయన్ని కన్విన్స్ చేసి ఏసీ సుబ్బారెడ్డి, దొడ్ల సుబ్బారెడ్డి కలిసి ఎట్లయినా కట్టాలని కలెక్టర్ని మార్చి వేరే పంపించి ఆ స్థలం తీసుకొని మంచి స్కూల్ కట్టారు. వాళ్ళు దురదృష్టవశాత్తు ఆయన నలభై రెండు సంవత్సరాల వయసులోనే చనిపోయారు. ఆయన చనిపోయే నాటికి ఆ డీకేడబ్ల్యూ కాలేజీకి ఓన్లీ గుంటలు ఇవ్వడం, ఫౌండేషన్ గుంటలే ఇవ్వడం ఏం లేదు. హాస్పిటల్ మాత్రం ఒక ఒక స్లాబ్ వేశారు. అప్పుడు నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి, నేను యంగ్ ఫెలో, నాకు ఏం తెలియదు, కానీ వచ్చి ఈ రెండింటిని పూర్తి చేశాం. ఎందుకంటే మా వాళ్ళు స్టార్ట్ చేసిందే మధ్యలో ఆగిపోకూడదనే కోరికతో రెండింటిని పూర్తి చేసి స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి ఆ స్కూ ఆ విమెన్స్ కాలేజ్ వచ్చిన తర్వాత నెల్లూరు టౌన్లో గ్రాడ్యుయేట్ కాని అమ్మాయే లేదు. అందరూ చదువుకున్నారు, అందరూ గ్రాడ్యుయేట్ అయ్యారు. అంటే మంచి విద్యా సంస్థ ఉంటే అందరూ వాడుకొని ఉన్నత స్థాయికి వచ్చేదానికి వీలు ఉంటుంది. మంచి విద్యా సంస్థ లేకపోతే ఉన్నత స్థాయికి రాలేము. ఎవరో ఒకరు పుట్టుకతో తెలియగల పైకి వస్తారే కానీ అందరూ రాలేరు. ఆ కోరికతో జీవీకే రెడ్డి మంచి విద్యా సంస్థ పెట్టాలని కోరిక పెట్టింది. అప్పుడు ఎంత అని ఎస్టిమేట్ అంతా వేసుకొని ఎంత పెట్టాలంటే అందరూ ఇరవై ఐదు కోట్లు అవుతున్నారు. అప్పుడు భయపడ్డాం, ఇరవై ఐదు కోట్లు ఎక్కడ పెడదాం. ఆయన ధైర్యం చేసి ఇరవై ఐదు కోట్లు నేను ఇస్తాను, మీరు కట్టండి. ఆయనకు ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసు అప్పుడు, పెద్ద ఆయన. ఆయనేమి వచ్చి కూర్చొని కట్టలేడు. మమ్మల్ని పెట్టి ఆ శేషారెడ్డిని, ప్రసన్నను వీళ్ళందరినీ పెట్టి కట్టమని ఇరవై ఐదు కోట్లు ఒకే రోజు కస్తూరిదేవి విద్యాలయం కమిటీకి డబ్బులు ఇచ్చేసాడు. ఏ ఊరికే మాట చెప్పాము అనేది కాదు, క్యాష్ క్యాష్ కట్టి బ్యాంకులో పెట్టేశాడు. చేతిలో డబ్బులు పెట్టి కట్టారు. అంతేగాని దీంట్లో ఎవరో ఒక ఆయన ఊరికి పోస్టులు పెడతారు, స్వార్థపరులు, కబ్జా కరులు. మేము ఎవరిని కబ్జా చేసాం? మాకు ఒక్క సెంటు భూమి లేదు నెల్లూరులో, నాకు లేదు, జీవికి రెడ్డి ఎవరికి లేదు. ఎవరిని కబ్జా చేసేది ఏముంది దాంట్లో?
ఆయన హైదరాబాద్లో పోయినాడు, బాంబే పోయాడు, ఎక్కడెక్కడో ఆయన కొడుకు అయితే మరి ఇంకా ఇంటర్నేషనల్ వ్యాపారం చేసుకుంటున్నారు, కానీ ఎవరు ఇక్కడ లేరు. ఇది ఊరికే బురద చల్లేటువంటి ప్రాపగండా మా మీద చేశారే కానీ దీనిలో ఏ స్వార్థం లేదు. స్వార్థపూర్తి కట్టే బిల్డింగ్ అనేది మేము ఎవరినన్నా ఒక రూపాయి డబ్బు అడిగామా? ఎవరిని అడగలేదు. అంతా కట్టి బాగా చేసేందుకోసం తృప్తి ఏంటంటే మన పేరు మీద ఫ్యూచర్ జనరేషన్ బాగా పైకి వస్తే అదే తృప్తి, అంతకంటే ఏం లేదు. దీనికి నడిపేదానికి మాకు ఆ స్కూల్ నడిపే టెక్నాలజీ మా దగ్గర లేదు కాబట్టి మేము తీసుకొని మేము స్కూల్ నడపాలంటే కష్టం. అందుకని రామశేష్ అని మన నెల్లూరు వాసి, ఆయన నెల్లూరు జిల్లా, ఆయన ఐఏఎస్ ఆఫీసరు. ఆయన ఐఏఎస్ రిజైన్ చేసేసిన తర్వాత ఆయన జీవీకే రెడ్డి ఎట్ట పరిచయం చేసుకొని పట్టుకున్నారో ఆయన్ని తెచ్చిపెట్టారు. సో రామశేష్ గారు ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన ఈ స్కూల్ను చూస్తారు. ఈ ఆయన అసిస్టెంట్గా మన ఉషారెడ్డి అని ఆమె నెల్లూరు కోడలు, ఆమె చిత్తూరు వాసి కానీ నెల్లూరు కోడలు. ఆమె చాలా స్కూల్స్ హైదరాబాద్లో స్టార్ట్ చేసి మంచి ఉన్నత స్థాయికి తెచ్చింది. దాంట్లో సీట్ దొరకాలంటే కష్టం, అంత బాగున్నాయి. ఆమెను బతిమలాడి, అమ్మ నీ సొంత ఊరు ఉండే ఊరు, మీరు కొంచెం సహాయం చేసి బాగా స్కూల్లో నడిపేదానికి రాలేము, మీరు సొమ్ము తీసుకోమంటే ఆమెను బతిలాడి తీసుకొచ్చి పెట్టారు. సో స్కూల్ రన్ చేసే బాధ్యత రామశేష్ గారికి, ఉషారెడ్డి వీళ్ళిద్దరు తీసుకుంటారు. సిస్టమేటిక్గా రన్ చేయాలని కోరికతో, అంతేగాని వేరేటువంటి ఉద్దేశం కానీ ఒక చెడ్డ కోరిక కానీ మాకు ఎవరికి లేదు. అది మీరు గమనిస్తారని నేను అనుకుంటున్నాను.
స్కూల్ గురించి స్కూల్ చెప్తారు, స్కూల్ ఎలా ఉంటుంది,
స్కూల్ గురించి కొన్ని వివరాలు మా ఉషారెడ్డి గారు చెప్తారు మీకు.
ఇది మీకు సెల్ఫ్.